హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఈరోజు పార్కుకి వచ్చినాము ఫ్రెండ్స్ మేము. హాయ్ చెప్పండి రా. మా పాప, మా బాబు, మా అక్క, మా ఫ్యామిలీ. హాయ్ చెప్పురా మింటూ. హాయ్ అండి. మనం అటు వెళ్దాం అక్క. చూడండి మా పిల్లలు ఆగుతలేరుగా. మా పాప చూడండి ఎక్సర్సైజ్ చేస్తుంది. మా చోటు చూడాలని చేస్తుండో. అరే చిన్నారండ్రా, రావాలరా, చిన్న తీసుకురా, చిన్న చిన్నగా చిన్న చిన్నగా. అయ్యా చూద్దాం. ఇంత పార్క్ అన్నట్టు మాకు ఇంటి దగ్గరనే ఉంటుంది. మా ఫ్రెండ్ వాళ్ళ కొడుకు చూడు, చిన్న బాబు, వీడంటే ఎక్కుతాడంట, ఎలా చేస్తుండో. అయ్యయ్యో పాపం ఎక్కడా రావట్లేదు మనకి. అండ్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు, బాగున్నారా? ఏంటి ఆంటీ, మా పిల్లలు ఎక్కడున్నారో ఈ గ్యాంగ్లో చూడాలి. ఐషు హాయ్ చెప్ప. ఐషు, ఐషు హాయ్ చెప్ప. ఐషు నాదా ఇటు వీళ్ళు వెళ్తారంట, తీసుకెళ్తున్నా. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? చూడండి మా పాప చూడట్లే చేస్తుందో. పికాక్ ఎక్కుతుందంట, పికాక్. ఐషు రా, ఐషు ఎక్కుతాను కదా, ఏమైంది? ఒక్క కాయ ఉండట్లేదు, పార్క్ మొత్తం తిరిగేస్తుండ్రు. మా పాప ఏమో ఇటు వెళ్తుంది, మా బాబు వాళ్ళ పిల్లలు ఏమో అటున్నారు. పార్కుకి వస్తే చాలు, వచ్చేదానికనే మన మాట వింటారు. వచ్చిరంటే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేస్తారు, ఇక ఆగేదే లేదు. ఐషు ఎక్కడున్నావు? ఐషు నువ్వేమో ఇటు వెళ్ళిపోయావు, చోటేమో అటు వెళ్ళిపోయిండు. చూడండి మా పాప ఏమో ఇటు వచ్చేసింది, మా బాబు ఏమో అటు వెళ్ళిపోయాడు. అసలు ఒక్కరొక కాలు ఉండట్లేరు. ఫాస్ట్ ఫాస్ట్ అనాలి.
ఇదంతా ఇక ఎవరిష్టం వాళ్ళు ఎక్సర్సైజ్ చేసుకునే వాళ్ళది. అటు సైడ్ ఏమో పిల్లలు ఆడుకుంటున్నారు, అక్కడనే ఉండిపోయారు. మా అమ్మ మా బాబు మాత్రం అక్కడనే లాక్ అయిపోయారు, అక్కడనే ఆడుకుంటున్నారు. మా పాప మాత్రం ఇక్కడ ఎక్సర్సైజ్ చేస్తుంది. ఈ పార్క్ అంతా తిరగాలంటే చాలా ఓపిక ఉండాలి అసలు. వీళ్ళు ఒకళ్ళు ఒక కాడ ఒకళ్ళు ఒక కాడ ఇటు అటు తిప్పుతున్నారు. పిల్లలు మాత్రం చాలా ఖుషి అవుతున్నారు, పార్కుకి వచ్చారుగా బాగా ఆడుకుంటున్నారు. అంటే మా ఇంటికి దగ్గరనే ఉంటుంది కానీ రోజు తీసుకురాను, అప్పుడప్పుడు అలా. మా అక్క చూడు మా కోసం పార్క్ మొత్తం తిరుగుతుంది, కవర్ పట్టుకొని ఎక్కడున్నారు. ఏంట్రా అలా చూస్తున్నావు సైలెంట్గా? ఇది చూడు ఒకసారి. ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? టుడే మీ అందరం అయితే పార్కుకి వచ్చినాం. నేను, మా పిల్లలు, మా పక్క అక్క, ఇట్లా మీ అందరం అయితే పార్కుకి వచ్చాం. వీళ్ళైతే ఒక కాడు ఉండట్లే, ఇటు అటు ఇటు అటు తిరుగుతున్నారు. ఇటు వస్తే అటు వెళ్తున్నారు, అటు వస్తే ఇటు వెళ్తున్నారు. ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? మా పొట్టే చూడండి, ఒకడు బుడంకాయ ఉన్నాడు ఇందులో, అటు ఇటు ఇటు అటు ఉరుకుతున్నాడు. పిల్లలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారో మా వాళ్ళు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కాడు ఉన్నారు.